తామిచ్చిన ఫిర్యాదులపై పోలీసులు స్పందించడం లేదని, అందుకే న్యాయస్థానాలను ఆశ్రయించాల్సి వస్తుందని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. సోషల్ మీడియాలో పార్టీ మీద, పార్టీ నేతల మీద తప్పుడు వ్యాఖ్యలు, ప్రేలాపనలు చేసే వాళ్ళని వదలపోమని, చట్టం ముందు దోషులుగా నిలబెట్టి తీరుతామని అన్నారు. సోమవారం పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. టీడీపీ సోషల్ మీడియా వింగ్ వైఎస్ఆర్సీపీపై మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తనపైన తప్పుడు ప్రచారం చేస్తోంది. అందుకే ఐటీడీపీపై ఫిర్యాదు చేశాం. అలాగనే వైఎస్ఆర్సీపీ కండవా చేసి ప్రేలాపనలు చేసే సీమరాజా అనే వ్యక్తిపైన, మాజీ మంత్రి రోజా తదితరులపైన వీడియోలు చేసే కిరాక్ ఆర్పీపైన ఫిర్యాదు చేశామని చెప్పారు.
మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు కలిసి వచ్చి రెండు కంప్లైంట్స్ని ఈ పట్టాపురం పోలీస్ స్టేషన్లో ఇవ్వటం జరిగింది. ఇది ప్రధానంగా సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుల్ని తీవ్ర అసభ్య పదజాలంతో, లోకేష్ గారి ప్రోద్బలంతో పోస్టులు, వీడియోలు పెట్టి మా గౌరవ ప్రతిష్టలకు భంగం కలిగే విధంగాను, సంఘంలో పార్టీలు మధ్యన చిచ్చు పెట్టే విధంగాను గత కొంతకాలంగా ఐటీడీపీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సోషల్ మీడియాలో అరాచకాన్ని అడ్డుకునేందుకు ఒక ఉద్యమ రూపంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేము పనిచేస్తున్నామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా గతంలో 5 కంప్లైంట్స్ నవంబర్ మాసంలో, పోయిన సంవత్సరం నవంబర్ మాసంలో ఇవ్వటం జరిగింది. 5 కంప్లైంట్స్ కూడా పోలీసు వారు రిజిస్టర్ చేయలేదు. చేయకపోతే హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. హైకోర్టులో 4 కేసులు రిజిస్టర్ చేశారు. ఇంకో కేసు రిజిస్టర్ చేయలేదు. అది కూడా ఇంకా హైకోర్టులో పెండింగ్లో ఉంది. ఇది ఇలా ఉంటే సీమరాజు అనే ఒక వ్యక్తి, ఆయన ఒక వీడియోలు చేసి తన ఐడిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, నన్ను అనేక రకాలుగా దుర్భాషలాడి విద్వేషాలు రెచ్చగొడుతూ అనేక పోస్టింగ్లు, అనేక వీడియోలు చేస్తున్నటువంటి విషయం చాలామందికి తెలుసు. దీని వెనుకాల టీడీపీ ఉండి నడుపుతూ ఉంది. పైగా
ఈ సోషల్ మీడియాలో మొన్న భారతీ గారి మీద స్టేట్మెంట్ ఇచ్చినటువంటి వాళ్ళ మీద the police and government has responded very quickly.
ఇప్పుడు అసలు నేను వెనకంటే దీన్ని ఫుల్ స్టాప్ పెట్టేది ఎవరు? ఇప్పుడు రాజకీయాల్లోకి సభ్యత సంస్కారం ఉన్నటువంటి వ్యక్తులు రావాలనుకున్నప్పుడు వారు తగ్గ సమకాలికులు ఉంటే రాజకీయాల్లో కూడా మనుగడ సాధిస్తాం. చీపు పొలిటీషియన్స్ని అంబేద్కర్ ఒక మాట అంటాడు, you press is in hand, weakest persons స్ట్రాంగెస్ట్గా మార్చొచ్చు అని. అంటే వాడి దగ్గర శక్తి ఉండదు, ప్రెస్ చేతిలో ఉంటే చాలు వాడి నాయకుడిని చేసేస్తారు. అది ఎప్పుడు దాదాపు ఆల్మోస్ట్ 40 years back అన్నమాట. నేను ఇప్పుడు I'm just recollecting and refreshing. అందుకని ప్రెస్ లేనటువంటి సమాజం రావాలి, ప్రెస్ ఎవరి చేతిలో ఉండకూడదు. సోషల్ మీడియా కూడా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏమన్నా తెలుగుదేశం వాళ్ళు రెచ్చిపోతాం, గవర్నమెంట్ లేనప్పుడు పీనుగులాగా ఉండటం అనేది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు రాంబాబు గారికి పర్సనల్గా జీవితంలోకి వెళ్ళేటువంటి ప్రెస్గా వ్యక్తులు వచ్చినప్పుడు అసలు ఇంకా రాజకీయాల్లో మంచోడు ఎవడొస్తాడు? అందుకని నేనంటే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు సీనియర్ మోస్ట్ నాయకుడు.